కొండపల్లి కోటకు దారి అయితే లోనికి వెళ్ళిపోదాం. రోడ్లు అయితే అసలు ఏం బాగాలేదు. బాబోయ్ బాబోయ్ బాబోయ్. కొండపల్లి కోటకు అయితే మనం ఎంటర్ అవుతాం. ఇక్కడ అయితే మన మెయిన్ రోడ్డు నుండి 7 కిలోమీటర్లు ఉంది కొండపల్లి కోటకు దారి అయితే. 7 కిలోమీటర్ రోడ్డు ఎలాగ ఉందో బాగుందో మనకైతే తెలియదు. మనైతే జాగ్రత్తగా అయితే ఇప్పుడు కొండపల్లి కోట దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. వర్షం ఒకటి మధ్యలో, వర్షంలో లోన పైకి వెళ్ళనిస్తారో వెళ్ళనివ్వరో కూడా మనకి క్లారిటీ తెలియదు. వెళ్ళే లెక్క అయితే చూద్దాం, ఎందుకంటే ఈ మధ్యన మనం ఏమనుకున్న పని అవ్వట్లేదు కాబట్టి. పోతే మన దారి అయితే కొండలతో, మన కొండరాలతో లారీలు అయితే మొత్తం ఇక్కడ ఏదో తవ్వకాల శాఖ జరుగుతున్నట్టుంది. మొత్తం అయితే ఖాళీ లేదు.
బాగా కషర్స్ అన్నీ ఇక్కడే.
Crushers, okay okay. ఇదైతే చూడండి కింద మొత్తం బురద, మనకి వెళ్తా స్పేస్ ఉందో లేదో తెలియదు. అంటే పాస్ కొట్టి అయితే మొత్తం జాగ్రత్తగా లారీలు చూడండి ఎన్ని ఉన్నాయో. మన స్పేస్ ఇస్తారో లేదో కూడా క్లారిటీ తెలియదు, మరి చూద్దాం. ఇక్కడైతే ఏముంటాయి బ్రో క్రషర్స్ అంటే? రాళ్ళు అవా? ఫైనల్లీ లారీలు అయితే మనకి తీసేశారు. ఇప్పుడైతే కొండపల్లి కోటకు దారి ఇది చూడండి. ఎక్కడ ఆపుతాను దారి అయితే ఐడియా లేదు మనకి.
ఇటే
ఫుల్ ట్రాఫిక్గా ఉంది, లారీలు అయితే మనకైతే అడ్డడ్డుగా ఉన్నాయి. చూద్దాం. బయట ఫుల్ ఇక్కడ అంతా ఇబ్బంది ఇబ్బందిగా ఉంది. ఇక్కడ కాసేపు ఆగాలేమో మళ్ళీ వెయిటింగ్. అయితే స్లోగా పైకి వచ్చేస్తున్నాయి చూడండి. ఇటైతే చిప్స్ క్వారీలు అయితే ఉన్నాయి రైట్ సైడ్. మొత్తం ఇదంతా లోడింగ్ అనమాట. అయితే చూద్దాం, ట్రై చేద్దాం బొక్కలో వెళ్ళిపోవడానికి. అయితే ఆగేదా లేదు, లారీలు కదలకుండా ఉంటే ఇటైతే మనం దూరిపోయి వెళ్ళిపోదాం. అయితే తెలియదు.
ఎక్కేస్తుంది.
బొక్కలో నుండి దూరైతే మనం అయితే టైర్ పోయిందా?
ఏమో ఏదో రాసుకుంటున్నాను నేను.
టైర్ పోయింది, ఏం పోయింది? ఏదో రాస్తుంది అంటున్నాడు, మనకైతే ఏం లేదు. చూడండి అలాగైతే మనం అయితే రోడ్డు అయితే దాటేసి ఫ్రంట్కి వస్తాం. బురద చూడండి అసలు మామూలుగా లేదు బురద. ఇదంతా క్వారీ వల్ల అనుకుంటా, లారీలు ఎక్కువ తిరగడం వల్ల ఈ బురద అయితే మనకైతే ఎక్కువ ఉంది బాగా. ఇప్పుడైతే మనం మళ్ళీ స్టార్ట్ అవ్వాలి తప్పదు బురదలోనే. క్వారీలో చేసిన వాటర్ చూడండి, వాటర్ కనబడుతుందా? ఆ వాటర్ వల్ల అయితే ఇదంతా బురద మనకి. ఆ క్వారీలతో ఉన్నప్పుడు వచ్చే వాటర్. ఫైనల్లీ క్వారీ దాటినాకైతే మనకైతే కొంచెం తార్ రోడ్ లాంటిది ఒకటి వచ్చింది. ఇప్పుడైతే మనం ఫాస్ట్గా వెళ్ళొచ్చు. ఇప్పుడైతే రోడ్డు అయితే బాగానే ఉంది, మనకైతే ఇబ్బంది ఏం లేదు.
ఇల్లు డొంకలని చూసి
డొంకలా వెళ్ళిపోదాం, ఎలాగున్నా పర్లా, రోడ్డు బాగుంది.
కలుసు బాగా.
కరువుసా? కరువుదే ఉందిలే గట్టిగా. రోడ్డు అయితే చూడండి కొంచెం కరువు అంట, వంకర్లు అయితే ఎక్కువ ఉన్నాయి బాగా. స్లోగా రారా బాబు. ఇప్పుడైతే జాయి కొండ ఎక్కుతున్నట్టున్నాం. కొంచెం కొంచెం హైట్ పెరుగుతుంది చూడండి మనకి, కొద్ది కొద్దిగా హైట్ అలా పెరుగుతుంది. వ్యూ అయితే భలే ఉంది చూడండి, వ్యూ అయితే మామూలుగా లేదు. స్లోగా స్లోగా ఇప్పుడు కొండ అయితే కొండపైకి అయితే ఎక్కుతున్నాం మనం. చూడండి ఇక్కడ అంటే వ్యూ అయితే అసలు మామూలుగా లేదు. ఇప్పుడు జాయి కొండపై ఎక్కుతున్నట్టు మనం. కరువులు అయితే చాలా ఉన్నాయి.
ఇది అచ్చం మారేడుమిల్లి రూట్లో ఉన్నాయి కదా. కొండపైకి అయితే మనం స్టార్ట్ అవుతాం. జై జై. వ్యూ అయితే అసలు మామూలుగా లేదు. ఈ వర్షం పడటంతో నేచర్ అయితే మంచి గ్రీనిష్గా కనబడుతుంది. కలర్ అయితే అసలు మామూలుగా లేదు. టర్నింగ్లో వచ్చినప్పుడు అయితే మనం అయితే హార్న్ కొట్టుకోవాలి, ఎందుకంటే బాగా చిన్న రోడ్లు కదా. ఇది చూడండి, అక్కడ క్వారీలు కనబడుతున్నాయి మీకు.
అర్థం కాదు మనకి అసలు.
మన దారి కూడా ఏం కనబడుతుంది చూడండి, హార్న్ కొట్టుకుని వెళ్ళాల్సి వస్తుంది. ఫైనల్ ఏదో రకంగా మనకైతే కొండపల్లి కోటకి దారి అయితే వచ్చింది. చూడండి ఎటు దారి కొండపల్లి కోట అంటారు. అయితే మంచి మర్రి చెట్టు ఒకటి ఉంది ఇక్కడ, ఆవి చెట్టు ఉంది కదా. మళ్ళీ ఇప్పుడు ఇదైతే ఇక్కడ ఎంత దూరం వెళ్ళాలో తెలియదు. అయితే మనమైతే లోనికి వెళ్ళిపోదాం. చూసుకుంటే ఇక్కడైతే మనకైతే రోడ్డు లేదు, మొత్తం అంతా ఇది గతుకులు గతుకుల రోడ్డు ఇది. మెయింటెనెన్స్ కూడా సరిగ్గా లేనట్టుంది ఇది. మొత్తం వాటర్ జాగ్రత్తగా. ఫైనల్లీ మన కార్ అయితే అక్కడ పార్క్ చేస్తాం. ఇప్పుడైతే కోటలోకి అయితే ఇప్పుడు మనం అయితే ఎంటర్ అయిపోదాం. ఎంట్రన్స్ ఇక్కడ ఎదరిదాకా అయితే నడుచుకుని వెళ్ళాలి. ఏముండదు, ఒక 100 మీటర్స్ ఉంటుంది అంతే. 100 మీటర్స్లో టికెట్స్ ఏమైనా ఉన్నాయో చూద్దాం. బైక్స్ అయితే లాన్ వరకు వచ్చేస్తున్నాయి. కార్ అయితే చాలా దూరం పెట్టాల్సి వచ్చింది. బైక్స్ అయితే చూడండి పార్కింగ్ అని చెప్పి ఇక్కడే ఉంది. ఆల్రెడీ వర్షంలో కూడా 15 మంది 15 బళ్ళు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు డైరెక్ట్ వాళ్ళు టికెట్లు తీసుకుని వెళ్ళి చూద్దాం. ఆల్రెడీ వెళ్ళిపోయారు. ఎందుకు చెప్తా, ఇక్కడైతే ఓపెనింగ్ అండ్ టైమింగ్స్ అనేవి చూడండి. దర్శించే మార్నింగ్ 10:30 నుండి సాయంత్రం వరకు. అంటే ఎందుకంటే అయితే మొత్తం ఎంట్రన్స్ ఉండదు. కార్లో ఉన్నాయి చాలా. టికెట్ అయితే చూడండి, టికెట్ ప్రైస్ అయితే ఎలా ఉన్నాయి. పిల్లలకి 30 రూపాయలు, పెద్దలకి 10 రూపాయలు. టికెట్ ధరలు, టికెట్ రేట్స్.
పెద్ద 10 రూపాయలు.
ఫోటోషూట్లు కూడా తీస్తున్నారు మన వాళ్ళు. ఇక్కడ కెమెరాతో మనోడు ఫోటోలు తీస్తున్నాడు. ఫోటోషూట్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉంది. ఫోటోకి అయితే కెమెరాకి అయితే 200, పెద్ద కెమెరా DSLR camera అయితే 1000 రూపీస్ ఛార్జ్ చేస్తానంట. ఇప్పుడు డైరెక్ట్గా మనం అయితే లోన్కి వెళ్ళిపోదాం. డైరెక్ట్ కోట ఎంట్రన్స్ అయితే ఇది తెచ్చుకున్నట్టున్నారు ఇక్కడ. అయితే కోట అయితే మ్యాప్ చూడండి, కొండపల్లి కోట మొత్తం మ్యాప్ ఇది. ఇప్పుడు వచ్చిన దారి అయితే మనం ఇలా వచ్చి ఇలా వచ్చాం. ఇక్కడ అయితే మొత్తం ఏ ఉన్నాయి JKH అని చెప్పి ఇక్కడ ఇగో రాశారు చూడండి. హెచ్ వరకు ఉన్నాయి మ్యాపింగ్ ఇది. అంటే ఏ ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పేసి ఇదైతే మ్యాపింగ్. అయితే కొండపల్లి ఫోర్ట్ మొత్తం ఫుల్ హిస్టరీ ఉంది అంతా. కొండపల్లి ఫోర్ట్ ఆల్సో లొకేషన్ అని చెప్పి ఇదంతా లొకేషన్ కొండపల్లి కోట. ఇక్కడైతే తెలుగులో కూడా ఉంది చూడండి.
మీరైతే పూర్తిగా చదవాలనుకుంటే వీడియో అయితే పాస్ చేసి అయితే చదివేసేయండి.
యాజ్
ఇది కూడా అంతే అనమాట. మీరు ఎవరన్నా చదవాలనుకుంటే మొత్తం వీడియో అయితే పాస్ చేసి చదవండి. వీడియో అయితే చాలా లెంత్ అయిపోతుంది. ఇవన్నీ చూపించుకొని ఇవన్నీ చేయాలంటే మీరు ఎక్కడైనా ఇంట్రెస్ట్ ఉండి మొత్తం పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే వీడియో అయితే పాస్ చేసి ఒకదాని తర్వాత ఒకటి అయితే చదువుకోండి.
కోట బొమ్మలు అంటారు కదా, కొండపల్లి బొమ్మలు. ఇలా చెట్టు నుండి అలా చెట్టు నరికి ఇలా బొమ్మలు చేసి ఇలా పెయింట్ వేసి ఇలా తయారు చేస్తారంట. ఆఖరికి కింద అయితే మనకు మొత్తం ఇచ్చారు క్లియర్గా ఇక్కడ కొండపల్లి బొమ్మలు తయారీ విధానం చూసుకుంటే చూడండి. కింద బొమ్మలు చూడండి, ఫోటోలు ఆల్రెడీ ఉన్నాయి. సేమ్ మ్యాచ్ ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి. బాగా బొమ్మలు అయితే అసలు మొత్తం చేత్తో చెక్కినాయి, అంత నీట్గా చెక్కారు చూడండి. యాజ్ it is ఉంటాయి, అసలు కొంచెం కూడా తేడా రాదు. కొండపల్లి బొమ్మలు అంటారు కదా, ఇవే కొండపల్లి బొమ్మలు. స్లోగా తీసుకెళ్తాను మీకు, అంత నీట్గా దగ్గర నుండి జాగ్రత్తగా చూసుకోండి. చూడండి అసలు గుర్రం మీద రాజులు చెక్కినట్టు చూడండి, అసలు మామూలుగా లేదు. అయితే కింద కూడా చూడొచ్చు మనకి, ఇంకా కింద అయితే చాలా బొమ్మలు ఉన్నాయి, పేర్లు అయితే మనకు తెలియదు. స్లోగా చూడండి. చూడండి అయితే మనం బట్టలు అల్లుతున్నట్టు చాలా ఉంది చూడండి. ఇక్కడ ఇంట్లో ఆడాళ్ళు పిండి రుబ్బుతున్నట్టు దంచుతున్నట్టు.
ఇక్కడైతే ఫోటో తీయడానికి ఇలా ఫ్రేమ్ లాంటిది కూడా ఒకటి ఉంది. నేనైతే ఫోటో ఒకటి దిగేశాను.
ఫారెస్ట్ అంటే మనం వచ్చినాం కదా, అదంతా ఫారెస్ట్ అనమాట. ఇక్కడ చూడండి, విలేజ్ ఫ్రమ్ the fort అంట. ఇలాంటి విలేజ్ ఫ్రమ్ ఫోర్ట్ అంటే ఎలా ఉంటుందంటే, ఇది మన కొండ, ఇది పక్కంతా విలేజ్ అనమాట, విజయవాడ సిటీ సంథింగ్ అదంతా. అయితే కొండ దారి కోట చూడండి, మొత్తం కోట. ఇది కోట మొత్తం డిస్ప్లే చేసి పెట్టారు ఇక్కడ. మొత్తం క్లారిటీ కనబట్టలేదు, లైటింగ్ పడుతుంది మనకైతే. బ్యాక్ సైడ్ చూడండి, మొత్తం కోట. నేను దగ్గరికి వస్తాను చూడండి, ఎంట్రన్స్. నేను మనం వచ్చింది అయితే గేట్ నుండి అలా వచ్చింది చూడండి, ఇదంతా ఎంట్రన్స్. ఇప్పుడు ఇప్పుడైతే ఈ కోటలో ఉన్నాం. ఆ పక్కన వెనకాల అయితే ఇది ఉంది, ఆ పక్కన చూసారు మొత్తం ఇదంతా కొండలు అనమాట. ఇంకా మనకైతే అటు పక్క అంతా చూడండి అడవి.
ఇవైతే అప్పట్లో పరిపాలించిన రాజులు వీళ్ళందరూ అయితే ఇక్కడైతే ఫోటోలు అయితే ఇక్కడ ఉన్నాయి. మీరు ఎప్పుడైనా మచిలీపట్నం వెళ్ళే దారిలో అయితే మనకి క్లాత్లు అయితే డిజైన్ అయితే చేస్తారు కదా, అవైతే ఇదే కళాకారులు అక్కడ దాని గురించి అయితే ఇక్కడైతే ఇక్కడ రాశారు. దీని లోపల అంతా ఏంటంటే కోట గురించి హిస్టరీను, అక్కడ శిల్పాల గురించి వాటి గురించి, అంత పాతకాలంలో ఏం జరిగితే మొట్టల గురించి అయితే హిస్టరీ అయితే ఇక్కడ లోన్ ఉంది.
కొండ పైకి వస్తే పైకి దారి ఉంది, పైకి వెళ్దాంరా.
ఇదైతే అప్పుడు రాజులు యూజ్ చేసిన సొరంగాలు అనమాట. ఇప్పుడైతే ఆ గ్లాస్తో అయితే క్లోజ్ చేస్తారు. నార్మల్గా అయితే ఇటైతే దారులు ఉంటాయి అనమాట. పైనుంచి చూడడానికి అయితే ఇవైతే చాలా బాగుంది ఇదంతా చూడడానికి.
ఊహలు ఉన్నాయి. పైకి వచ్చి కిందకు వచ్చేసి అదంతా చూసి భయపడి.
ఈ స్తంభాలు ఉన్నాయి ఈ రెండింటికి కూడా హిస్టరీ అయితే అన్నట్టుంది. కింద అయితే రాశాడు, నేనైతే పూర్తిగా చదవలేదు. ఇదైతే స్ట్రైట్కి వెళ్తే మనకైతే అక్కడ జైలు అండ్ ఇంకా చాలా వరకు రూముల్లాగా ఉంటాయంట. ఇది వచ్చేసి మన కిందకి దారి ఇందాడ వెళ్ళాం కదా, కింద స్ట్రైట్ వెళ్తే అది దారి అనమాట. ఇదైతే క్లోజ్ చేసి ఉంది, అందుకే మేమైతే పైన అయితే నడుచుకుని వెళ్తున్నాము. ఇప్పుడైతే ఆ జైలు దగ్గరికి అయితే మనం చూద్దాము. మేము వచ్చినప్పుడైతే వర్షాలు అయితే పడుతున్నాయి అనమాట, అందుకే ఎవరు లేరు అనుకుంటా. మేము ఇంకో ఇద్దరు మా అయితే చూసారుగా బయట 4-5 బళ్ళు అయితే కనబడినా అలా అయితే మాకైతే ఎక్కడా కనబడలేదు. ఇక్కడైతే చిన్న చిన్న గోడలు కట్టున్న చూడండి. ఇదైతే ఏంటో నాకు అంత ఐడియా లేదు. ఇదైతే గోడలు చిన్న చిన్న రూముల్లాగా అయితే కట్టేసి ఉన్నాయి. పడిపోయినాయా లేదంటే అవి అంతేనో అయితే మనకైతే క్లారిటీ లేదనమాట. ఫైనల్లీ మనమైతే ఎండకు వచ్చేసాము. ఇదైతే జైలుకి వెళ్ళే దారి. ఇప్పుడు లోపలంతా అయితే మనకైతే జైలు ఉంటాయి అనమాట. అప్పుడు పాతకాలం ఏమన్నా తప్పులు చేసిన వాళ్ళు అయితే ఆ జైలు అయితే పెట్టేసేవారు. చూడండి వెళ్తే దారి కూడా అసలు అంత సన్నగా ఉంది. అయితే లైట్లు లేవు, ఏమీ లేవు, అసలు కరెంట్ కూడా లేదు. అప్పుడు ఎలా వెళ్ళారో అయితే మనకైతే తెలియదు. అక్కడికి వెళ్ళబెట్టి నా మొబైల్ స్విచ్ అయిపోయింది. అక్కడైతే యారో మార్క్ పెట్టే చూసారా, అక్కడ బాణం గుర్తు దగ్గర అయితే మనం అక్కడ దాకా వెళ్ళాము. ఆ యారో మార్క్లో అయితే రెండు ఉన్నాయి చూసారా, రెండు అయితే జైలు అనమాట. చూడడానికి అయితే లోన్ అయితే గబ్బిలాలు స్మెల్, అసలు లోన్ అయితే చాలా చిరాకుగా ఉందన్నమాట. లోన్కి వెళ్తా కూడా మనకు ఊపిరి అందట్లేదు. మీరు వెళ్ళినప్పుడు అయితే ఖచ్చితంగా చూడండి. అయితే లోనకైతే వెళ్ళలేము, బట్ ఏంటంటే ఫైనల్లీ కొండపల్లి కోట వీడియో అయితే ఇది అనమాట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట కొట్టడం మర్చిపోకండి.